Repu guruvaram. guruvaram రోజున కేవలం పాలు, అందులో చిటికెడు పసుపు కలిపి కేవలం ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, మీ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నా సరే అవన్నీ తొలగిపోతాయి. ఎంతటి సమస్యలతో సతమతమవుతున్నా సరే ఈ గురువారం అంటే ప్రతి గురువారం పన్నెండు కానీ పదకొండు కానీ గురువారాలు ఈ సింపుల్ పరిహారాన్ని ఎవరైతే క్రమం తప్పకుండా పాటిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది. అంతేకాకుండా గురుబలం పెరుగుతుంది. గురుబలం లేనట్టు అయితే ఆ ఇంట్లో శుభకార్యాలు జరగవు. అంతేకాకుండా ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా అపజయాలే కలుగుతూ ఉంటాయి. ఏ పని తలపెట్టినా కూడా అందులో విజయం కలగనే కలగదు. అన్ని అపజయాలే కలుగుతూ ఉంటాయి. గృహబలం కలగదు. అలానే భూములు, ఇల్లు కొనాలి అనుకున్నా అవి జరగవు. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పని వెనుకబడిపోతూనే ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే గురుబలం లేకపోతే మన జీవితంలో విజయం లేదు, సంపాదన లేదు, శుభకార్యాలు లేవు, సంబరం లేదు, సంతోషం లేదు. ఒక్క గురుబలం ఉంటే చాలు మీ జీవితంలో అన్ని శుభాలే. చాలామంది అనుకుంటూ ఉంటారు వివాహాది శుభకార్యాలు మా ఇంట్లో ఎందుకు జరగట్లేదు అని. అంతేకాకుండా ఎన్ని సంబంధాలు వచ్చినా సరే ఒక్క సంబంధం కూడా ఫిక్స్ అవ్వట్లేదు అని. అయితే దానంతటికీ కారణం గురుబలం లేకపోవడం వల్లే. మీకు గురుబలం లేనట్టు అయితే మీరు మీకు ఏదైనా సరే అందినట్టే అంది చేజారిపోతూ ఉంటుంది. అందుకని మీకు గురుబలం పెరగాలి అంటే కనుక ఒక పన్నెండు గురువారాలు కానీ లేదా ఒక పదకొండు గురువారాలు కానీ గురు విగ్రహానికి పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టండి. అలానే మీరు ఒక తులసి చెట్టు అంటే మన అందరి ఇళ్ళల్లో తులసి చెట్టు ఉంటుంది కదా, ఆ తులసి చెట్టుకి పన్నెండు గురువారాలు కానీ ఇరవై ఒక్క గురువారాలు కానీ పాలల్లో పసుపుని కలిపి మంచి అంటే స్వచ్ఛమైన ఆవు పాలు కావచ్చు లేదా గేదె పాలు కావచ్చు, అందులో ఒక చిటికెడు చిటికెడు కంటే ఎక్కువైనా పర్లేదు పసుపుని కలిపి ప్రతిరోజు తులసి చెట్టు మొదట్లో పోయడం వల్ల గురుబలం అనేది విపరీతంగా పెరుగుతుంది. అలా మీరు పోయడం మొదలుపెట్టిన దగ్గర నుండి మీ ఇంట్లో సంపాదన పెరుగుతుంది. అలానే మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులంతా కూడా చాలా ఆనందంగా గడుపుతూ ఉంటారు. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది, స్థిర నివాసం చేస్తుంది. ఒక్క గురుబలం మనకు లేకపోతే సకల సమస్యలు అనేవి మన వెంటే ఉంటూ మనల్ని అనవసరమైన ఖర్చుల పాలు చేస్తూ ఉంటాయి. ఇక సంపద పెరగదు, ధనం మన ఇంట్లో నిలవదు, అన్ని సమస్యలే ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్యం కుదుట పడదు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. ఇలా గురుబలం లేనప్పుడు మనం అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అందుకే నేను చెప్పినట్టుగా మీకు గనుక గురుబలం పెరగాలి, వివాహాది శుభకార్యాలు మీ ఇంట్లో జరగాలి, ధనం నిలబడాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అనుకునేవారు గురు విగ్రహానికి పదకొండు లేదా పన్నెండు వారాలు పెరుగన్నంతో నైవేద్యాన్ని పెట్టండి. అలానే మీ యొక్క అన్ని సమస్యలు తీరిపోవాలి, అన్ని పనుల్లో విజయం కలగాలి అనుకునేవారు తులసి చెట్టుకి పన్నెండు గురువారాలు కావచ్చు లేదా ఇరవై ఒక్క గురువారాలు కావచ్చు, పాలల్లో పసుపుని కలిపి ఆ పాలను తులసి చెట్టు మొదట్లో పోయండి. అలా పోయడం వల్ల మీ ఇంట్లో ఎవరికైనా ఎక్కువగా కోపం ఉన్నా కూడా ఆ కోపం అనేది కూడా క్రమక్రమంగా తగ్గిపోతూ ఉంటుంది. మీ ఇంట్లో అధికంగా కోపంతో చీటికి మాటికి అరుస్తూ గొడవలు పెట్టేవారు ఎవరైనా ఉంటే వారి చేతితో కూడా పాలు కలిపిన పసుపుని తులసి చెట్టు మొదట్లో పోయమని చెప్పండి. అలా పన్నెండు గురువారాలు పోస్తే గనక వారి కోపం అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ వస్తుంది. ఇక అంతేకాకుండా మీరు తులసి చెట్టుకి పాలు పసుపు పోసేటప్పుడు ఇలా అనుకోండి, ఓం ఆదిత్యాయ నమః, ఓం తులసి మాతే నమః అని మీరు మనసులో అనుకుంటూ ఆ పనిని అంటే ఆ పరిహారాన్ని చేయండి. అలా చేయడం వల్ల ధనం అనేది మీకు చాలా విపరీతంగా వస్తుంది, ధనాకర్షణ జరుగుతుంది, మీ ఇంట్లో అన్ని శుభకార్యాలే జరుగుతూ ఉంటాయి, సకల సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. గురుబలం లేక చాలామంది కూడా అనవసరమైన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఖచ్చితంగా మానవ జీవితంలో గురుబలం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే గురుబలం ఉంటే అన్నింటిలో విజయం కలుగుతుంది, ఏ విషయంలో కూడా అపజయం అనేది కలగదు. కాబట్టి మనకు గురుబలం అనేది స్ట్రాంగ్గా ఉంటే మనం ఏ పనిలో అయినా సరే అవలీలగా ఎదుర్కోగలుగుతాము, అన్నింటిలో ఘన విజయాన్ని సాధించగలుగుతాము. అయితే మనం ఇప్పుడు ఒక చిన్న కథను తెలుసుకుందాం. మన జీవితం విధి అనుసరణంగానే జరుగుతుంది అని ఒక చిన్న కథను తెలుసుకుందాం. అయితే ఒక గ్రామంలో ఒక రాజు ఉండేటోడు. ఆ రాజుకి ఒక అందగత్తి అయిన కుమార్తె ఉండేది. ఆ కుమార్తె పేరు తేజస్వితి. ఆమె చాలా అందగత్తే. ఆమెకు పురుషులు అంటే అంతగా ఇష్టం ఉండేది కాదు. కానీ ఒకరోజు ఆమె ఒక పురుషుణ్ణి చూసి మోహించింది. అయితే ఆ పురుషుణ్ణి పెళ్లాడాలి అనుకుంటే ఆమె తన చలికర్తతో ఇలా చెప్పింది, ఆ పురుషుడి ఇంటికి వెళ్ళి ఈరోజు రాత్రికి ఏదైనా ఒక గుడి దగ్గరికి రమ్మని చెప్పమని చెప్పింది. అలానే ఆ చలికర్త వెళ్ళి ఆ పురుషుడితో అదే మాటను వివరించింది. అలా వివరించిన తరువాత ఆ పురుషుడు కూడా దానికి అంగీకరించాడు. అయితే ఆ రోజు మరొక పురుషుడు తన ఆస్తిని, తన రాజ్యాన్ని, తన తండ్రిని పోగొట్టుకొని అదే గుడిలో వచ్చి కూర్చున్నాడు. అయితే అదే గుడికి ఆ రాజకుమారి అయిన తేజస్వితి ఆ గుడికి వెళ్ళింది. అలా వెళ్ళినప్పుడు తను మోహించిన పురుషుడు అతడే అనుకొని అతడిని వివాహమాడింది. అయితే తరువాత తెలిసింది అతను తను మనసు పడ్డ వ్యక్తి కాదు అని. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటి అంటే, మనకు నిత్య జీవితంలో జరిగేవన్నీ కూడా కాలాన్ని అనుసరించి, విధిని అనుసరించి మన జీవితం అనేది నడుస్తూ ఉంటుంది. విధి మన జీవితాన్ని ఎటువైపు మళ్ళిస్తే అటే మన జీవితాలు మల్లుతాయి అని ఈ కథను బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది. అయితే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.